మంచిర్యాల జిల్లాలో నాయకపోడ్ ఆరాధ్య దైవం గాంధారి ఖిల్లా మైసమ్మ మహాజాతర వైభవంగా ప్రారంభమైంది. 3 రోజుల పాటు జరిగే వేడుకలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివస్తున్నారు. నేడు జాతరలో అత్యంత కీలకమైన గంగమ్మ జలాల ఊరేగింపు నిర్వహిస్తున్నారు. ఈ జాతర గురించి నాయకపోడు సేవా సమితి జిల్లా అధ్యక్షుడు పెద్ది భార్గవ్ మాట్లాడుతూ నిన్న గోదావరి జలాలతో శుద్ధి కార్యక్రమం జరిగిందన్నారు. ఇవాళ 101 కుండలతో మహిళలు గంగమ్మ జలాలను ఖిల్లాపైకి తీసుకెళ్లి అమ్మవారిని అభిషేకిస్తారని తెలిపారు. అర్ధరాత్రి నుంచి పెద్ద వంశీయుల ప్రత్యేక పూజలు జరుగుతాయని వివరించారు.
2026 సంవత్సరానికి శ్రీ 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 గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర మాఘశుద్ధ పౌర్ణమి మన పౌర్ణమి వేళల్లో ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటా ఉన్నాం. సమ్మక్క మొదటి స్థానంలో, రెండవ స్థానంలో నాగోబాయి ఉన్నట్టయితే నెక్స్ట్ అతిపెద్ద జాతర అయినటువంటి మన గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర ఈ రోజు శుక్రవారం రోజున మొదలు కాబోతుంది. ఈ రోజు మొదలైంది. మన భీమన్న దగ్గర నుంచి కూడా మా యొక్క ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు, తప్పలగులు కావచ్చు, పిల్లన గురువు, అన్ని కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలతోని మా భీమన్న గజాలని తీసుకెళ్లి మన గోదావరికి కాలినడకన తీసుకెళ్లడం జరుగుతుంది.